Hello everyone, welcome to Hima's Study. ఇవాళ మన టాపిక్ వచ్చేసి ఏంటి లేదండి, మన స్టడీస్లో మనం చేసే స్టడీస్లో మన యొక్క ప్రిపరేషన్ టైంలో డిస్ట్రాక్షన్స్ అనేవి ఎలా ఉంటాయి. సరిగ్గా ప్లాన్ వేసుకొని ప్రిపేర్ అయ్యేటప్పుడు మధ్యలో ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉన్నాయనుకోండి, మళ్ళీ ప్రిపేర్ అవ్వాలనిపించదు. లైక్ రీజన్స్ ఎనీథింగ్ ఏదైనా కావచ్చండి. ఆ డిస్ట్రాక్షన్స్ ఏంటి, దాని గురించి మనకు అధిగమించడం ఎలా అనేది ఇవాళ వీడియోలో అయితే నేను చెప్పబోతున్నాను. అండ్ మీకు ఈ టిప్స్ కన్నా యూజ్ అయితే ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి. అండ్ మనకు యాజ్ యూజువల్గా సేమ్ అందరికీ కామన్గా ఉండే ప్రాబ్లం ఏంటంటే, మనం కానీ లైక్ మన స్టూడెంట్స్ ఉంటారు కదా అండి, స్టూడెంట్స్కి కానీ ఉండే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయంటేనే అందరికీ ఎక్కడ లేని టెన్షన్ వస్తుంది. ఫస్ట్ ఏమో మనము చాలా లిబరల్గా ఉండిపోతాం. తీరా ఒక 2 మంత్స్ కానీ 3 మంత్స్ కానీ ఎగ్జామ్స్ టైమ్స్లో సిలబస్ చూసే కొద్దీ మనకు ఎప్పుడు అయిపో చేసుకోవాలి, సిలబస్ అనేది ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, ఎలా ప్లాన్ వేసుకోవాలి, వీటన్నిటికీ అయితే మనకు మెయిన్ అక్కడే కొంచెము ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తాం. సో మనకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండకుండా, టెన్షన్స్ అనేవి లేకుండా బాగా చదువుకోవడానికైతే కొన్ని టిప్స్ అయితే ఇవాళ మీ వీడియోలో అయితే చూస్తామండి. ఫస్ట్ 6 అంటే నీకు 6 టిప్స్ అయితే చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫస్ట్ సెట్ ఏ గోల్. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఫస్ట్ గోల్ ఏంటంటే ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి. Set a goal first point చూడండి. అని మనకి ఇక్కడ టిప్ నెంబర్ 1 వచ్చేసి సెట్ ఏ గోల్. ప్రిపరేషన్కి ముందే మనము ఒక గోల్ అనేది సెట్ చేసుకోవాలండి. దానికి తగినట్టు మనం అనేది వెళ్ళాలి. అంటే ఏ సబ్జెక్ట్స్లో మనం వీక్గా ఉన్నాము, ఏ సబ్జెక్ట్స్లో మనం బాగా చదువుతున్నాము అనే దాని గురించి అయితే ఫస్ట్ చదవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే చదవాలనేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కాన్సన్ట్రేట్ అనేది ఉండాలి. గోల్ అనేది ఫిక్స్ చేసుకున్నప్పుడు ముందు మనం ఆ గోల్ అనేది సెట్ చేసుకోవాలి కదా, దానిలో మన ప్రిపరేషన్ అనేది ఎలా ఉండాలి, ఉండే మిస్టేక్స్ ఏంటి, దేనిలో మనం వెనుకబడి ఉన్నాం, దాని గురించి అయితే చూసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గోల్ అనేది పెట్టుకోవాలి. గోల్ పెట్టుకునేసి మనం వదిలేయకోకుండా మళ్ళీ దాన్ని రీకాల్ చేసుకుంటూ ఉండాలండి. బాగా వినండి, గోల్ అనేది పెట్టుకుంటాం కానీ అది ఎంతవరకు మనం దాన్ని Follow అవుతాము, అలా కాకుండా ఎప్పటికప్పుడు దాన్ని మనం గుర్తు చేసుకుంటుండాలి. అలా గుర్తు ఉండడానికి కోసం ఒక వైట్ పేపర్ తీసుకోండి, గోల్ని రాసి మీకు కనిపించేటట్టు దగ్గరగా అనేది ఉంచుకోవాలి. మర్చిపోయే అవకాశం అనేది ఉండదు కదా. సో సెకండ్ టిప్ వచ్చేసి మనకు ప్రణాళిక ప్రకారం అనేది చదవాలి. అంటే ప్లానింగ్ ప్రకారం చదవాలి.
కొంతమంది బిఫోర్ నోటిఫికేషన్లో చదువుతారు. కొంతమంది ఏంటంటే మొదటి నుండి అంటే బాగా అంటే ప్రిపరేషన్ టైం అనేది బిఫోర్ నోటిఫికేషన్ కానీ ఆఫ్టర్ నోటిఫికేషన్ ద్వారా కానీ బాగా చదువుతారు, అక్కడి వరకు బాగానే ఉంది. కానీ రాను రాను మన ప్రిపరేషన్ ఏమవుతుందంటే సెకండ్ ప్లానింగ్ కదా ఇది, ఆ ప్రిపరేషన్ అనేది ఫస్ట్ ఏమో బాగుంటుంది, లాస్ట్కి వచ్చేసరికి ఆ ప్రిపరేషన్ అనేది సరిగ్గా ఉండదు. రీజన్ ఏంటంటే డిస్ట్రాక్షన్స్. మనము ఎంత చదివినా ఇదే కదా, అసలు నోటిఫికేషన్ వస్తుందో లేదో, టైం పడుతుందిలే అనేసి ఇలాంటి రీజన్స్ అన్నీ కూడా ఉంటాయండి. సో అలా కాకుండా తీరా ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చాయనుకోండి, అప్పుడు మనకు గాబరా పడడం కంటే మొదటి నుండి నోటిఫికేషన్ రాకముందే మన సిలబస్ అనేది ఏ రోజుకు ఆ రోజు ఎంత చదివాము, ఏ లెసన్ చదివాము, ఇలాంటివన్నీ చూసుకొని సిలబస్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో ఈ ప్లానింగ్ అనేది చూడాలి. అంటే ఏం చేయాలండి, ప్లాన్ ప్రకారం చదవాలి అంటే వన్ డే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ వన్ డేలో మనము ఎంత చదువుతాము, ఏ సబ్జెక్టు చదవాలి, ఎన్ని లెసన్స్ చదవాలి అనేసి ఒక ప్లాన్ అనేది వేసుకోవాలి. తర్వాత ఏ రోజులో ఏమి పూర్తి చేయాలనేది కూడా మనము ప్లాన్ అనేది వేసుకుంటాం. అండ్ సెకండ్ టిప్ వచ్చేసి, ఇన్ కేస్ ఆ డేలో మనకి పూర్తి చేయలేకపోయాము, పూర్తి చేయకపోయిన దాన్ని మళ్ళీ గుర్తు చేసుకొని పూర్తి చేసిన వాటిని దగ్గర రాసి పెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫస్ట్ లెసన్ అయిపోయింది, సెకండ్ లెసన్ మధ్యలో ఉన్నాను. సో ఈ సెకండ్ లెసన్కి బ్యాలెన్స్ ఉన్నట్టు ఫస్ట్ లెసన్ దగ్గర రాసుకోవాలి, ఇంకొంచెం బ్యాలెన్స్ ఉంది అనేసి పెన్సిల్తో చిన్నగా రాయండి. సో మనకి కన్ఫ్యూజన్ ఉండదు, అరే ఈ టాపిక్ బ్యాలెన్స్ ఉంది కదా అనిపిస్తుంది. సో ఈ 2 టిప్స్ మనకు చాలా యూజ్ అవుతాయండి. ఇంకా థర్డ్ టిప్ వచ్చేసి పంక్చువాలిటీ. మోర్ దెన్ ఇంపార్టెంట్ది పంక్చువాలిటీ. సమయ పాలన లేకపోతే ఏమీ చేయలేము. సో పంక్చువాలిటీ అనేది ఎలా ఉండాలి? సమ్ మెంబర్స్ అంటే మీరైనా స్టూడెంట్స్ అయినా ప్లాన్ ప్రకారం బాగానే చదువుతాం, అయితే అది ఎప్పుడు చదివారో సరిగ్గా మనకు గుర్తుకుండదు. దానికి అర్థం ఏంటి, మనం సరిగ్గా టైం టేబుల్ వేసుకోలేదనేసి. అయితే చదువుకునే గంటలో for example 10 PM, 10 AM, anything ఏదో ఒక టైం పెట్టుకొని ఆ టైంలో ఏ సబ్జెక్టు చదవాలి, తర్వాత ఎన్ని క్వశ్చన్స్ మనకు దానిలో అడగడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి, ఏ క్లాస్ చదవాలి, ఆ క్లాస్లో ఉండే టాపిక్ ఏంటి, ఆ టాపిక్స్ని అయితే మనము చూసుకుంటే బెటర్ అవుతుందండి. దానివల్ల మనకు టైం అనేది కూడా వేస్ట్ అవ్వదు. రాత్రంతా మేల్కొని చదవడం కంటే పంక్చువాలిటీ ఉన్నింది అనుకో బెటరే కదా. సో దీనికి టిప్ ఏంటంటే, ఈ పంక్చువాలిటీకి టిప్ ఏంటంటే రాత్రి ఎంతవరకు చదవాలనేది అది వాళ్ళ యొక్క పర్సనల్ అండి. ఎందుకంటే కొంతమంది నైట్ 12 వరకు అయినా ఉంటారు, కొంతమంది 10 వరకు అలా చదువుతారు కదా. సో అలా అది ఒక వాళ్ళ టైమింగ్ని బట్టి ఉంటుంది.
పంక్చువాలిటీలో ఎవరికి వాళ్ళకు అనుకూలంగా ఉండే టైంని చూసుకొని ఆ టైంలో మనకు ఏ లెసన్లో ఏ టాపిక్ అనేది ఒక పంక్చువాలిటీ అనేది వేసుకొని మనం దాన్ని Follow అయితే యూజ్ ఉంటుంది. మరి ఇందులోనే సెకండ్ టాపిక్ ఏంటంటే ఒక అవర్లో ఏ సబ్జెక్టు చదవాలనేసి ఫస్ట్ అనుకోండి. అయితే ఆ అవర్లో ఆ టాపిక్ అనేది పెద్దగా ఉందా చిన్నగా ఉందా అనేసి ఫస్ట్ చూడాలి, ఒక ప్రయత్నం అయితే చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఆ టాపిక్ కన్నా పెద్దది అయింది అనుకోండి, దాన్ని కొద్దిసేపు అంటే దానికి ఒక 10 minutes 20 minutes వరకు చదవండి, ప్రాబ్లం ఏం లేదు. ఇన్ కేస్ అక్కడికి మనకు ఓపిక లేదనుకోండి, ఆ టాపిక్ని నెక్స్ట్ డేకి డైవర్ట్ చేయండి, చదవలేని దానికి డైవర్ట్ చేసేయండి. లేదా ఒక టాపిక్ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ 5th lesson ఉంది, లేకుంటే 6th క్లాస్లో 8th class తీసుకుందాం. 8th క్లాస్లో హిస్టరీ టాపిక్ ఉందండి మొఘల్ సామ్రాజ్యం గురించి, 7th క్లాస్లో ఉంది కదా, ఆ టాపిక్ చూడండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు 7th క్లాస్లో మొఘల్ సామ్రాజ్యం లెసన్ ఉందనుకోండి, ఆ లెసన్ మనకు చూడడానికి చిన్నగానే ఉంటుంది. అంటే ఆ టాపిక్ని మనము హాఫ్ అన్ అవర్లో 13 మినిట్స్లో కంప్లీట్ అవ్వాలి, 13 మినిట్స్లో కంప్లీట్ అవ్వాలనేసి ఒక టార్గెట్ అనేది పెట్టుకోండి. అంటే టైంను ఫిక్స్ చేసుకుని చదవడం వల్ల మనము గాబరా లేకుండా అయితే ఉంటుందండి. సో ఇది ఏంటి పంక్చువాలిటీ కింద సెకండ్ టిప్. మరి ఫోర్త్ టాపిక్ మనకు ఫోర్త్ టిప్ ఏంటంటే అండర్స్టాండ్ the concept. చెప్పే టిప్స్ అన్నీ కూడా చాలా యూస్ఫుల్ ఉంటుందండి ప్రతి ఒక్కరికి కూడా. ఇక్కడ స్టూడెంట్స్ కావచ్చు, లేకుంటే కాంపిటీటర్స్ మనమైనా కావచ్చు అండి. సో అర్థం చేసుకొని చదవాలి, అండర్స్టాండ్ the concept. చదివేది అర్థం చేసుకొని చదవడం అంటే పుస్తకాలు ముందరేసుకొని ఓ చదవడం కాదండి. సరే, మరి మనకి దీనికి వచ్చే టిప్ ఏంటంటే చదివేటప్పుడు మనం చదువుతున్న టాపిక్ని ఇమాజినేషన్స్ చేసుకుంటూ చదవాలండి. ఎలా? ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక టాపిక్ ఉంది, ఆ టాపిక్ ఏం తీసుకుందాము, జాగ్రఫీ తీసుకుందాం. జాగ్రఫీలో మనకు భూమి గురించి లేకుంటే సౌర కుటుంబం గురించి అలా ఉంటుంది కదా. సో ఆ లెసన్ చదివేటప్పుడు మన మైండ్ అంతా కూడా చదవడానికి ఫోకస్ చేయాలి, ఇమాజినేషన్ చేసుకుంటూ చదువుతూ ఉండాలి. మన మైండ్లో ఒక డయాగ్రామ్స్ రూపంలో మనసులో వేసుకుంటూ చదువుతూ ఉన్నామనుకోండి, అక్కడ ఉండే పాయింట్స్ ఏంటనేది క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే సెకండ్ టిప్, చదివేటప్పుడు కొన్ని ముఖ్యమైన పాయింట్స్ ఉంటాయి కదా, వాటిని ఒక దగ్గర నోట్ చేసుకుంటే మంచిదండి. ఎందుకంటే మనకు రివిజన్ టైంలో కూడా యూజ్ అవుతుంది. ఇన్ కేస్ మనకు ఆ టాపిక్ ఫర్ ఎగ్జాంపుల్ కష్టంగా ఉండే టాపిక్స్ ఉంటాయి కదా, లైక్ ఇంటర్మీడియట్ సిలబస్ అలాంటివన్నీ, ఆ టాపిక్స్లో మీకు అర్థం కాలేదనుకోండి, అర్థం కాని విషయాన్ని ఒక నోట్బుక్లో రాసుకోండి. మనకు వచ్చే డౌట్స్ అన్నీ కూడా ఆ నోట్బుక్లో రాసుకుంటే చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ మనం దాన్ని చూడడానికైతే ట్రై అంటే చూస్తామండి, చూసి మళ్ళీ సరి చేసుకుంటాం ఆ మిస్టేక్స్ని.
నెక్స్ట్ అలానే చదివిన తర్వాత మనం సైలెంట్ కాకుండా చదివిన కాన్సెప్ట్స్ అన్నీ ఉంటాయి కదా, ఒక బుక్ మనకు బుక్ అనేది క్లోజ్ చేసేసి ఏ టాపిక్ అయితే చదివాము, ఎంతవరకు చదివాము మనకు అర్థమవుతుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ ప్రాక్టీస్ బిట్సే చేసామనుకోండి, ఆ ప్రాక్టీస్ బిట్స్లో 10 క్వశ్చన్స్ ఉంటాయి. 10 క్వశ్చన్స్లో 6 ఒక 5 3 వచ్చి ఉంటాయి అనుకోండి. మార్క్స్ తక్కువ వచ్చేదాన్ని బట్టి మనం మనమే క్వశ్చన్ చేసుకోవాలి. 3 వచ్చినప్పుడు మనం ఎక్కడ మిస్టేక్ చేస్తాము, 10 వచ్చినప్పుడు 10కి 10 వచ్చినప్పుడు అబ్బా మన ప్రిపరేషన్ బాగుందనేసి అనుకుంటాం కదా. సో మన మిస్టేక్స్ని కూడా క్యాల్కులేట్ చేయాలండి. ఎందుకు ఇక్కడ రీజన్ ఏంటి, మనకు మార్క్స్ ఎందుకు తక్కువ వచ్చినాయంటే చదువుతాము కానీ అది చదివినంతసేపే అండి. కాబట్టి అర్థం చేసుకుంటూ చదివితే మనకు 10కి అట్లీస్ట్ 9 అన్నా వచ్చే ఛాన్స్ ఉంటుంది కదా. ఇంకా నెక్స్ట్ ఫిఫ్త్ టిప్ వచ్చేసి భయపడద్దు, ప్యానిక్ అవ్వద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్యానిక్ అవ్వద్దు అంటే ఏంటంటే ఇక్కడ మనకు ప్రిపరేషన్ టైంలో చదవడానికి కూర్చుంటాం కదా, డౌట్స్ అనేది విపరీతంగా ఉంటాయి. ఏంటి సిలబస్ ఎంత ఉంటుంది, సిలబస్ ఇంత ఇచ్చాడే, తర్వాత ఏ లెసన్ ఇచ్చాడు, ఏ టాపిక్స్ ఉన్నాయి, దేనికి రిలేటెడ్గా ఉన్నాయి, రకరకాల డౌట్స్ వస్తాయి. సో అలాంటి డౌట్స్ అన్నీ కూడా ఇక్కడ చెప్పిన టిప్ని యూజ్ చేస్తే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక డౌట్ వచ్చి ఉంటుంది, ఇక్కడ ఫ్రెంచ్ విప్లవం కానీ 9th క్లాస్లో ఐరోపా దాని గురించి ఉంది కదా, దాని గురించి కానీ ఎనీథింగ్ ఏదైనా సరే ఎనీ సబ్జెక్ట్స్లో ఏదైనా ఇన్ కేస్ మనకు డౌట్స్ వచ్చినాయనుకోండి, డౌట్స్ వచ్చిన వెంటనే ఒక పేపర్లో కానీ బుక్లో రాసుకుంటే మంచిదండి. నెక్స్ట్ దాని గురించి మనకు అర్థం అవ్వలేదు అనుకోండి, ప్రజెంట్ మనకు ప్రపంచం అరచేతిలో ఉంది, అదే అండి ఫోను. సో ఫోన్లో మీరు చూడండి, గూగుల్ చూడండి, లేకుంటే యూట్యూబ్ క్లాసెస్ చూడండి, సార్ వాళ్ళు ఉన్నారు కదా, మంచి మంచిగా మనకు ఇన్ఫర్మేషన్ అనేది మనకు అర్థమయ్యే విధంగా ఇస్తారు. ఇన్ కేస్ మనకి ఇక్కడ అర్థం కాని టాపిక్ని బుక్లో రాసుకోండి, దాన్ని క్లారిఫై చేసుకోవడానికైతే ట్రై చేయండి. సో మనకు అప్పుడు భయం ఎందుకు వస్తుంది కదా. సో ఇది మనకి ప్యానిక్ అవ్వకుండా. ఇంకా లాస్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ నిద్ర, తిండి చాలా ముఖ్యమండి. Eat healthy and have sufficient sleep. ఏంటిది, మన ప్రిపరేషన్ టైంలో చదువుకోవాలి చదువుకోవాలి అనేసి తిండిని కూడా మనం నిర్లక్ష్యం చేస్తుంటాం some times, not any time కాదండి, సమ్ టైమ్స్. ఎగ్జామ్స్ టైంలో లేకుంటే ప్రిపరేషన్ టైంలో మ్యాక్సిమం మనకు నిద్ర అనేది 6 and 7 hours ఉండేటట్లు చూసుకోవాలండి. ఎంత మేల్కొని చదివితే అంత మన హెల్త్ మీద ఆ ప్రభావం అనేది చూపుతుంది. తిండి విషయంలో కూడా మనము ఎక్కువ తినద్దండి, లైట్గా తినాలి. లైట్గా తింటేనే మనం అప్పుడు హెల్తీగా ఉంటాం, చదవడానికి మనకు ఎనర్జీ వస్తుంది.
సో యాక్చువల్లీ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే సేమ్ ప్రాబ్లం అంటే ఈ వీడియో చేయడానికి 2 డేస్ బిఫోరు సేమ్ నేను కూడా ఇలాంటి ప్రాబ్లం అంటే ఇలా మనకి ఎలా సిలబస్ ఎంత ఉంది, ఎలా చదవాలి, టైం టేబుల్ వేసుకున్నా క్లారిటీ తీసుకున్నా కూడా సమ్టైమ్స్ అలా అనిపిస్తూ ఉంటుంది. మనం ఏం చేయలేము, కానీ అలానే కూర్చోలేము కదా. మనం మనమే మోటివేట్ చేసుకోవాలి, మనం మనమే క్వశ్చన్ చేసుకోవాలి, మిస్టేక్స్ ఎక్కడ చేస్తాము, దాన్ని ఎలా మళ్ళీ మనము కరెక్షన్ చేసుకోవాలనే దాన్ని అయితే చూడాలి. సో ఇదండి, ఇక్కడ నేను కొన్ని టిప్స్ అయితే Follow అవుతున్నాను. సో మీకు కూడా యూజ్ అవుతుందనేసి అయితే ఈ వీడియో అయితే చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మన పరీక్షల సమయంలో ఎలా ఉండాలంటే గోల్ అనేది పెట్టుకోవాలి, ప్లానింగ్ ఉండాలి, పంక్చువాలిటీ మెయింటైన్ చేయాలి, అండర్స్టాండ్ the concept అర్థం చేసుకొని చదవాలి, భయపడద్దు, అలాగే తిండి నిద్ర ఖచ్చితంగా అయితే ఉండాలి. సో ఇవాల్టి చిన్ని వీడియో అండి. I hope మీకు అర్థమైందనేసి అనుకుంటున్నానండి. ఇన్ కేస్ మీకు అర్థం కాకపోతే నేనేం చేయలేనండి, ఇంకా వీడియో అయితే మళ్ళీ రిపీటెడ్గా చూడండి. సో ఇది మనకు ఇటు నచ్చితే, ఈ టిప్స్ కన్నా నచ్చితే please do like and share, subscribe to my channel. Next వీడియోలో మనకు సిలబస్లో ఏదైతే క్లాసెస్ ఉన్నాయో కంటిన్యూస్గా మన వీడియోస్ అయితే వన్ డే వన్ డేకి రోజు ఒక వీడియో అయితే కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. Follow అవ్వండి.